క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియ సహోదరి సహోదరులారా, జూలై 26న విశ్వశ్రీ సభ పునీతులు జ్వాకీము అన్నమ్మగారుల మహోత్సవాన్ని కొనియాడుతూ ఉంది. ముందుగా ఒక బైబిల్ వచనాన్ని చదువుకుందాం. సీరాపుత్రుడైన యేసు జ్ఞాన గ్రంథం 44వ అధ్యాయం 1-2 వచనాలు. ఇక సుప్రసిద్ధులను సన్నుతింతుము, వారు మనకెల్లరికీ పూర్వవంశకర్తలు. ప్రభువు వారిని మహిమాన్వితులను చేసెను, వారి ద్వారా సృష్ట్యాది నుండి ఆయన కీర్తి వెల్లడైనది. ప్రియ సహోదరి సహోదరులారా, జ్వాకీము అన్నమ్మలు పుణ్య దంపతులు. మరియమాత తల్లిదండ్రులు, యేసుప్రభువునకు అమ్మమ్మ తాతలు. బైబిలులో వీరిరువురి గురించి ఎక్కడా కూడా ప్రస్తావించబడలేదు. ఇతర ఆధారాల ప్రకారం అన్నమ్మ బెత్లెహేంలో జన్మించారు. అన్నమ్మ తల్లిదండ్రులు ఆరోను వంశంలోని భక్తులు ఎమరెన్షియా, స్తొల్లానుస్. అన్నమ్మ లేదా హీబ్రూ భాషలో హన్నా అనగా వరప్రసాదం, దేవుని కృప అని అర్థం. జ్వాకీము గలిలియ ప్రాంతంలోని నజరేతు నివాసి, గొర్రెల కాపరి. జ్వాకీము అనగా దేవుడు సిద్ధపరుస్తాడు అని అర్థం. జ్వాకీము అన్నమ్మలు సామాన్య కుటుంబీకులు. గొర్రెల మంద నుండి వచ్చే ఆదాయంలో ఒక భాగం దేవాలయమునకు, రెండవ భాగం పేదలకు మరియు యాత్రికులకు, మూడవ భాగం స్వంత అవసరాల కోసం ఉపయోగించేవారు. వీరికి చాలా సంవత్సరముల వరకు అనగా వృద్ధాప్యము వరకు సంతానము కలగలేదు. సంతానము కొరకు ప్రతిరోజు ఓపిక, నమ్మిక, ఏకాగ్రతతో ప్రార్థించేవారు. ఒకరోజు జ్వాకీము యెరూషలేము దేవాలయంలో గొర్రెలను కానుకగా సమర్పించటానికి వెళ్ళగా, ఆ రోజు ప్రధాన యాజకుడిగానున్న రూబేను సంతానము లేని వారు బలి ఇవ్వకూడదు అని కానుకలను స్వీకరించలేదు. యూదులు సంతానలేమిని దేవుని శాపముగా భావించేవారు. ఆ బాధతో జ్వాకీము కొండ ప్రాంతమునకు వెళ్ళి భక్తితో, విశ్వాసముతో, కన్నీటితో ఉపవాస ప్రార్థనలు చేశాడు. అదే సమయంలో అన్నమ్మ భర్త ఇంకా ఇంటికి రాలేదు అని వేదనతో, నిరీక్షణతో ఎదురుచూస్తూ ఉపవాసముతో యావే దేవునకు మొరపెట్టుకున్నది. దేవుడు వీరి ప్రార్థనలను, మొరను ఆలకించి పరలోకము నుండి ఇద్దరు దేవదూతలను చెరొకరి దగ్గరకు పంపారు. దేవుడు మీ ప్రార్థనలను ఆలకించారు, మీకొక కుమార్తె కలుగును, ఆమెకు మరియా అను పేరు పెట్టుము అని ఇరువురికి దేవుని సందేశాన్ని అందించి ఆ దూతలు అదృశ్యమయ్యారు.
జ్వాకీము తనకు పిల్లలు లేని కారణంగా తన చుట్టూ ఉన్న వారందరి నుండి ఒంటరి వాడయ్యాడు. అందువలన అతనిని ఓదార్చటానికి ప్రభు ఆయన యొద్దకు తన దూతను పంపారు. జ్వాకీము నగరము వెలుపల విచారముతో ఉండగా ప్రభు దూత అతనికి కనిపించి, జ్వాకీము, జ్వాకీము, నీ ప్రార్థనలను ప్రభు ఆలకించారు అని తెలిపింది. గియోత్తో అనే చిత్రకారుడు తాను గీసిన ఒక సుప్రసిద్ధ చిత్రపటంలో ఈ సంఘటనను రాత్రిపూట జరిగినట్లుగా చిత్రీకరించాడు. ఎన్నో నిద్రలేని రాత్రులు, ఆందోళన, జ్ఞాపకాలు, కోరికలతో నిండిన జ్వాకీమును ఆ పటంలో మనం స్పష్టంగా చూడవచ్చు. ఈ విధంగా వృద్ధాప్యంలో ఉన్న అన్నమ్మ జ్వాకీములకు పవిత్రాత్మ వరముతో మరియమ్మ జన్మ పాపము లేకుండా జన్మించింది. కన్య మరియమ్మను వరపుత్రికగా జ్వాకీము అన్నమ్మలు ఈ లోకానికి అందించారు. మరియను ప్రేమానురాగాలతో భక్తితో పెంచారు. అయితే దేవునికి వాగ్దానము చేసిన విధముగా మరియమ్మను 3 సంవత్సరములు నిండగానే యెరూషలేము దేవాలయంలో సమర్పించారు. పాత నిబంధన గ్రంథంలో హన్నా తన కుమారుడు సమూయేలును దేవాలయంలో సమర్పించిన విధంగా అన్నమ్మ జ్వాకీములు కూడా మరియమ్మను దేవాలయంలో సమర్పించారు. దేవుని యొక్క రక్షణ ప్రణాళికలో మరియమ్మ ముఖ్య పాత్ర పోషింపబోవుచున్నదని దీని అర్థం. అన్నమ్మ జ్వాకీముల సమాధి 1889వ సంవత్సరంలో యెరూషలేములో కనుగొనబడింది. వీరిని మనము పునీతులుగా గౌరవిస్తూ ఉన్నాం. పునీత జ్వాకీము అన్నమ్మల పండుగ 4వ శతాబ్దము నుండియే ఉన్నను విశ్వశ్రీసభ పండుగగా మాత్రం 15 లేదా 16వ శతాబ్దంలోనే ప్రారంభమైంది. ప్రియ సహోదరి సహోదరులారా, వారిరువురు ఒకరిపై ఒకరు చూపించిన ప్రేమ, ఇరువురు మరియమ్మపై చూపిన ప్రేమానురాగాలు మనకు ఆదర్శం. వారి విశ్వాసం, పట్టుదలతో కూడిన ప్రార్థన జీవితం మనకు ఆదర్శం. దేవుని యందు భక్తి విశ్వాసములతో వేచి ఉన్నవారు ప్రసిద్ధులు, మహిమాన్వితులు అవుతారని మనమందరము అన్న జ్వాకీము గారులను చూసి గుర్తించాలి. గొప్ప ధన్యతను మనము కూడా పొందుకోవాలంటే దేవుని యందు వేచి ఉండే భక్తి విశ్వాసాలు మనలో కూడా ఉండాలి. దేవుని సృష్టిలో కొందరిని వారి విశ్వాసాన్ని బట్టే, వారి భక్తిని బట్టే మహిమాన్వితులుగా, సుప్రసిద్ధులుగా దేవుడు ఆశీర్వదించారు. అటువంటి వారి ద్వారా దేవుని కీర్తి ఇప్పటికీ ఎప్పటికీ వెల్లడి అవుతూనే ఉంది. మనము కూడా మన విశ్వాస భక్తి జీవితంలో గొప్ప ధన్యతను పొందాలంటే దేవుని యందు వేచి ఉండే భక్తి విశ్వాస జీవితం మనలో ఉండాలి.
అన్న జ్వాకీములు తమ విశ్వాస జీవితాన్ని మన ముందు సుమాతృకగా ఉంచారు. దేవుడు వారికి ఇవ్వబోతున్న మహిమయందు వారు విసుగు చెందక వేచి ఉండి ఆ కృపను, ఆ మహిమను పొందారు. మనం ఎల్లప్పుడూ దేవుని యందు విశ్వాసముతో, భక్తి శ్రద్ధలతో జీవిస్తూ ఆయన యందు వేచి ఉండి ఆయన మనకు ఇచ్చే మహిమాన్వితత్వంతో జీవించగలిగినప్పుడు మనల్ని చూసి నలుగురు దేవుని యందు భక్తి విశ్వాసములతో వేచి జీవించేవారిగా మంచి మార్పు చెందినప్పుడు మన సుమాతృక జీవితం ద్వారా కూడా దేవుడు కీర్తింపబడతారు. పైగా వారి భక్తి విశ్వాసం దేవుని యందు భక్తి శ్రద్ధలతో వేచి ఉన్న వారికి అసాధ్యమైన వాటన్నిటినీ దేవుడు సుసాధ్యం చేస్తారని మన ముందు సుమాతృకగా ఉన్నారు. అన్నా జ్వాకీము గారల నుండి మనము వేచి ఉండే భక్తి విశ్వాసాలను అలవర్చుకుందాం. ఆ విధంగా జీవించే భక్తి విశ్వాసాలను మన హృదయాలకు కూడా దయచేయమని ఆ దేవాతి దేవుణ్ణి ప్రార్థించుకుందాం. అన్నా జ్వాకీము గారలను దేవుని యందు మీ వలె మాకును మీ వంటి విశ్వాసాన్ని, వేచి ఉండే సుగుణాలను అలవర్చమని వారి ప్రార్థన సహాయాన్ని కోరుకుందాం. ప్రియ సహోదరి సహోదరులారా, పునీత జ్వాకీము అన్నమ్మలు వివాహితులకు, గర్భిణీ స్త్రీలకు, పిల్లలు లేని వారికి, అమ్మమ్మ నానమ్మ తాతలకు పాలక పునీతులు. కష్ట సమయంలో ఈ పునీతుల ప్రార్థన సహాయాన్ని వేడుకుందాం. కుటుంబాలలో శాంతి, సమాధానం, ఆరోగ్యము కొరకు ప్రార్థన చేద్దాం. మరి ఈరోజు అన్నమ్మ జ్వాకీముల మహోత్సవాన్ని కొనియాడుతూ ఉన్నటువంటి మనం వారి మధ్యస్థ ప్రార్థన ద్వారా మనకు కావలసినటువంటి ప్రతి అవసరాన్ని దేవుడు దయచేయాలని ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం. దేవుడు మీ అందరినీ దీవించునుగాక. ఆమేన్.